ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ లో భాగంగా హర్ ఘర్ తిరంగా త్రీ పాయింట్ ఓ మోడీ గారు భారతదేశం అంతా ప్రతి ఇంట్లో జాతీయ పతాకం ఉండాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరి సోషల్ మీడియాలో జాతీయ పతాకం ఉండాలి.
ఒక రెండు మూడు వందల మంచి స్కిల్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ట్రైనింగ్ ఇస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనేది నా ఆశ. దానికి నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు ఇంకొకసారి వెంకన్న గారు. Thank you.